పుష్ప టూ హిట్ అవుతుందా వరల్డ్ వైడ్గా, ఇండియా వైడ్గా? షారుక్ ఖాన్ ఇండియన్ సూపర్ స్టార్లో టాప్ ఫైవ్లో ఒకరు. Sukumar తో చేయాలని ఉందట. ఇదే ఇది గాసిప్స్ కావచ్చు, ప్యాన్ ఇండియా లెవెల్లో చూపించారు కాబట్టి ప్యాన్ ఇండియాలో బాహుబలి ప్రభాస్. హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఇండియన్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఏంటిది? టాప్ ఫైవ్ సినిమాలు కామెంట్లో చెప్పండి. సో ఇండియాలో రెండు వేల ఇరవై నాలుగులో toppest biggest cinema Pushpa two the fire. Okay, ఇప్పుడు ఏంటంటే స్టోరీ ఏంటంటే, సో రాజమౌళితో ఇండియా వైడ్ పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటిన డైరెక్టర్ ఫస్ట్ రాజమౌళి. సో ఆ తర్వాత దేవర, కొరటాల శివ, సాహో ఫ్లాప్ అయింది, ప్రశాంత్ నీల్ సత్తా చాటింది కేజీఎఫ్తోని. సో ఆ తర్వాత సాహో కష్టమే, రాధేశ్యామ్ యావరేజ్, సలార్తో అంతే, కల్కితో కల్కితో ప్యాన్ లెవెల్లో సత్తా చాటిన దర్శకుల్లో నాగార్జున. సో అందరికన్నా అసలు పుష్ప టూ హిట్ అవుతుందా వరల్డ్ వైడ్గా, ఇండియా వైడ్గా? కానీ ఎలాంటి అంచనాలు అంటే భారీ అంచనాలు ఉన్నా కూడా ఎక్కడ డిసప్పాయింట్ చేయకుండా అదరగొట్టాడు డైరెక్షన్ ఎవరు, మన Sukumar గారు. సో అంత పెద్ద హిట్ అయింది. సో అంత పెద్ద హిట్ అయింది కాబట్టి ఇప్పుడు అందరి దృష్టి Sukumar పైన ఉంది. సో షారుక్ ఖాన్ ఇండియన్ సూపర్ స్టార్లో టాప్ ఫైవ్లో ఒకరు. రజనీకాంత్, షారుఖ్, అమితాబ్, రజనీ, రజనీకాంత్, కమల్ హాసన్ ఇట్లా తెలుగులో పవన్ కళ్యాణ్, చిరంజీవి. సో వీళ్ళందరూ టాప్ టెన్లో ఉంటారు. ప్రభాస్ ఇప్పుడు. సో అప్పట్లో అయితే Shah Rukh Khan is number one Indian super star, అంతా ఉండేది కలెక్షన్. సో షారుఖ్ ఖాన్కి Sukumar తో చేయాలని ఉందట. ఇదే ఇది గాసిప్స్ కావచ్చు, లేకపోతే మీడియా కథనాలు కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, కానీ న్యూ బయటికి వెళ్ళిన న్యూస్ మాత్రం ఇదే. సో Sukumar తో ఒక ప్రాజెక్ట్ చేయాలని ఉందట. సో ఇదే వినిపిస్తుంది. కానీ Sukumar ఇప్పుడు రామ్ చరణ్తో సినిమా చేస్తున్నాడు. సో ఈ సినిమా రెండు వేల ఇరవై ఎనిమిదిలో రిలీజ్ అవుతుంది. సో అంటే దాదాపు ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. ఈ బుచ్చిబాబుతో అయిపోయిన తర్వాత ఈ ఇయర్ ఎండింగ్ అన్నా రెండు వేల ఇరవై ఆరు అన్నా షూటింగ్ స్టార్ట్ అయింది రామ్ చరణ్ వాస్ Sukumar. సో ఆ సినిమా తర్వాత రెండు వేల ముప్పైలో ఫ్రీ అవుతాడు. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పైలో పుష్ప త్రీ ర్యాంపేజ్ కథ చర్చలు జరుగుతాయి. సో అప్పుడు రెండు వేల ముప్పై ఒకటిలో పుష్ప రిలీజ్ అయింది, టూ త్రీ. సో ఆ త్రీ ర్యాంపేజ్. సో అప్పటిదాకా Sukumar నో బిజీ.
సో షారుక్ ఖాన్ అప్పటి వరకు ఆగుతారా? ఆగడు, ఏదో ఒక సినిమా ఒప్పుకుంటాడు. కానీ Bollywood లో మీరే చూసుకోండి, అంతకుముందు ఏ సినిమా చేసినా ఫ్లాపే. కానీ అట్లే డైరెక్షన్లో వచ్చిన సినిమా జవాన్ ఏ రేంజ్లో హిట్ అయిందో తెలుసు కదా. ఆయన కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ షారుక్ ఖాన్ కెరీర్ని. సో అంత పెద్ద హిట్ అయింది. సో అందుకే Sukumar తో చేయాలని ప్లాన్ ఉందని అది ఇప్పటికీ కుదరదు, ఇప్పటికే కాదు, దాదాపు ఇంకొక ఆరేడు సంవత్సరాలు పడుతుంది. సో అప్పటిదాకా ఎవరు ఆగలేరు. సో మన అల్లు అర్జున్ ఐదు సంవత్సరాలు అయిండు, రామ్ చరణ్తో నెక్స్ట్ సినిమా, ఆ తర్వాత పుష్ప త్రీ. కానీ చేయడట, కేవలం తెలుగు డైరెక్టర్స్తోనే తీస్తారట, తెలుగు హీరోలతోనే. ఎవరు? Sukumar గారు, రాజమౌళి, ప్రభాస్, రామ్ చరణ్, ఎన్టీఆర్, నాని, రవితేజ, వీళ్ళందరూ తెలుగు హీరోసే. తెలుగు హీరోని హీరోల్ని ప్యాన్ ఇండియా లెవెల్లో చూపించారు కాబట్టి ప్యాన్ ఇండియాలో బాహుబలి, ప్రభాస్ వీళ్ళందరికీ స్టార్డమ్ వచ్చింది సో రాజమౌళి వల్ల. సో అందుకే మన తెలుగు హీరోలతోనే పెద్ద సినిమాలు చేస్తా కానీ Bollywood కి వెళ్ళాను, అక్కడ స్టేట్ మూవీలు ఉండవు. Sukumar కూడా ఇప్పుడు అల్లు అర్జున్తో, నెక్స్ట్ రామ్ చరణ్తో, నెక్స్ట్ విజయ్ దేవరకొండ ఎవరైనా కావచ్చు. సో వీళ్ళందరితో ఇక్కడనే సినిమా తీసి దాన్ని ప్యాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు తెస్తారు. సో అందుకే ఇప్పుడు సూపర్ స్టార్ వాళ్ళు Indian Prabhas, global star Ram Charan, N T R, ఇప్పుడు అల్లు అర్జున్ తిమ్మతి, సో షారుక్ ఖాన్, వీళ్ళందరూ కష్టం ఇప్పుడు ఆ రేంజ్. సో అందుకే Sukumar గారు రామ్ రామ్ చరణ్తో సినిమా ఉంది, షారుఖ్ ఖాన్తో ఇప్పట్లో లేనట్టే. ఒకవేళ చేద్దామన్నా కూడా చేయడు. I want Telugu heroes అని పక్కా అంటాడు. ఎందుకంటే అంత పెద్ద ఇమేజ్ ఉంది Sukumar. ఆ టేకింగ్, ఆ మే ఆ రైటింగ్, ఆ మేకింగ్ నెక్స్ట్ ఒక్కొక్కరు పిక్చర్లు అయిపోయారు పుష్ప త్రీ సినిమా చూసి. అటు Bollywood, Tollywood, కోలీవుడ్ అని నేను కూడా ఆ రేంజ్లో తీశారు సినిమా. అందుకే అది అంత పెద్ద హిట్ అయింది. సో డెఫినెట్గా షారుక్ ఖాన్ Sukumar కాంబినేషన్ ఉండదు. మేబీ ఫర్దర్ తెలుగు డైరెక్టర్స్తో, తమిళ డైరెక్టర్స్తో చేయవచ్చు, కానీ ఎవరితో చేయడు. Sukumar మాత్రం ఓన్లీ తెలుగు హీరోలతోనే సినిమా తీస్తాడు.
సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.